హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ Ammaji ఉండాలి. Ammaji Maata ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి హౌస్ ఈ మధ్య చూపించలేదు కదా మీకు, వర్క్ ఎంతవరకు అయింది అని చెప్పేసి. అయితే ఇందులో మా కుర్రోడు బాగా ఉత్సాహపడుతున్నాడు, చూపిస్తానండి. ఏమైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడు.
రాంబాబు అండి.
రాంబాబు చాలా ఉత్సాహపడుతున్నాడండి. మిగతా వాళ్ళు అయితే కొంతమంది సిగ్గుపడతారు, కానీ తనైతే ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు కాబట్టే మీకు చూపిస్తున్నాను అనమాట. ఒకసారి హాయ్ చెప్పు మా వాళ్ళకి. ఏ నువ్వు మెషిన్ ఆపు అయ్యా. చూడండి ఎంత కష్టపడుతున్నారో పిల్లలు. నిజంగా అందరికీ ఎలా ఉంటుందో నాకైతే తెలియదు, కానీ ఎలాంటి పిల్లలు ఎలాంటి పనులు చేసి కష్టపడతా ఉంటే నాకు చాలా ఇబ్బంది అనిపిస్తుంది అనమాట. చదువుకుని ఉండుంటే బాగుండేది కదా, ఇంకా సంతోషంగా ఉండేవాళ్ళు కదా అని ఒక్కసారి అనిపిస్తుంది. ఇంకొకసారి చెప్తున్నానండి, ఎప్పుడు కూడా కష్టజీవనంత తృప్తిగా సంతోషంగా హ్యాపీగా ఎవరు ఉండలేరు. అది మాత్రం 100కి 100% నిజమన్నమాట. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ తెల్లారు లేచిన దగ్గర నుంచి కష్టపడుతూ ఉంటారు కాబట్టి హెల్తీగాను ఉంటారు, చక్కగా సగం డబ్బులు ఖర్చు పెట్టుకున్న సగం డబ్బులు దాచుకుని హ్యాపీగా కూడా ఉంటారనమాట. లక్షల శాలరీ వచ్చిన వాళ్ళు కూడా ఇంత హ్యాపీగా అయితే ఉండలేరు. అది కూడా ఇంకోసారి అనిపిస్తుంది అనమాట. మీకు ఏది రైట్ అనిపిస్తుంది అనేది నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇకపోతే మన అందరూ కూడా జాబులు చేయాలి, అందరూ సాఫ్ట్వేర్లు అయిపోవాలనే ఉంటుంది. కానీ భగవంతుడు అనేవాడు ఒకడు ఉన్నాడు కదా పైన, మనల్ని పుట్టించినవాడు. ఎవరికి ఏది ఇవ్వాలో ఆయనకి తెలుసు అనేది మాత్రం నా నమ్మకం అన్నమాట అండి. ఈ జన్మలో ఇలా కష్టపడుతున్నాడు, మళ్ళీ జన్మలో సాఫ్ట్వేర్ అయిపోతాడేమో మా రాంబాబు. ఒకసారి ఇలా చూసి స్మైల్ చేయి, సూపర్.